బీరకాయ తినట్లేరా? ఇష్టం లేదా? అయితే ఫైబర్ ఎక్కువగా ఉండే ఈ బీరకాయని క్రిస్పీగా అందరు తినేలాగా ఫేవరెట్ ఫుడ్ అయిపోయేలాగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ రోజు మన కిచెన్లో చూపించబోతున్నాను. మన వీడియో చూడడం ఫస్ట్ టైమా? అయితే ఫస్ట్ వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ నేను బీరకాయని ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకున్నాను. నేను ఇక్కడ హాఫ్ కేజీ వరకు బీరకాయలు తీసుకున్నానండి. ఇప్పుడు ఈ రెసిపీ వచ్చేసి పిల్లల లంచ్ బాక్స్లోకి. తర్వాత ఒక ఆనియన్ తీసుకొని ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని దాంట్లోకి ఒక వన్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుంటున్నాను. ఈ ఆయిల్ వేడయ్యాక దాంట్లోకి కొంచెం జీలకర్ర వేసుకుంటున్నాను. జీలకర్ర అనేది మంచి డైజెషన్గా పనిచేస్తుంది కాబట్టి అన్నిట్లోనూ వేసుకుంటే బాగుంటుంది. తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి కలిపేసుకోవాలి. ఇవి ఫ్రై అవుతున్నప్పుడే దీంట్లోకి నీట్గా వాష్ చేసి పెట్టుకున్న కరివేపాకు కూడా వేసేసుకుంటున్నాను. నేనైతే కరివేపాకు ఎప్పుడైనా ఆయిల్లోనే వేస్తానండి. అప్పుడే అది మంచిగా ఫ్రై అయ్యి దాని ఫ్లేవర్ అనేది బయటికి వస్తుంది. ఇప్పుడు దీంట్లోకి వన్ కప్ వరకు పెసరపప్పు వేసుకుంటున్నాను. ఈ ఫ్రైలోకి పెసరపప్పు అనేది నానబెట్టాల్సిన అవసరం లేదండి. ఇంకోటి, ఆనియన్స్ ఫ్రై అవుతున్నప్పుడే ఈ పెసరపప్పు వేసుకోవాలి. ఇదిగోండి, ఇలా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు దీంట్లోకి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కలుపుకోవాలి. ఇది పచ్చివాసన అంతా పోయేంత వరకు ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు దీంట్లోకి కొంచెం పసుపు వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలిపేసుకున్నాక ఇప్పుడు దీంట్లోకి కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కల్ని వేసేసుకోవాలి. ఇప్పుడు అడుగు నుంచి మొత్తం కలిసేలాగా కలుపుకుంటున్నాను. బిగినర్స్ కూడా టేస్టీగా ఈ బీరకాయ ఫ్రైని ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇలా మొత్తం కలుపుకున్నాక ఇప్పుడు దీనిపైన మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక టెన్ మినిట్స్ వరకు ఉడికించుకోవాలి. టెన్ మినిట్స్ తర్వాత ఒకసారి మూత ఓపెన్ చేసి చూద్దామండి. ఇదిగోండి, బీరకాయ అనేది మంచిగా మగ్గిపోయింది కదండి. ఇప్పుడు ఒకసారి మొత్తం మంచిగా కలిపేసుకోవాలి. ఈ బీరకాయలో వాటర్ అనేది ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. బీరకాయలో ఆల్రెడీ వాటర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి అదే బయటికి వచ్చి మంచిగా ఫ్రై అవుతుంది. ఇప్పుడు దీంట్లోకి కొంచెం కారం, కొంచెం సాల్ట్ వేసుకొని కలిపేసుకోవాలి. నేను ఇక్కడ వన్ స్పూన్ కారం, వన్ స్పూన్ సాల్ట్ వేస్తున్నానండి. మీ ఇష్టం, మీకు స్పైసీనెస్ని బట్టి మీరు యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒకసారి మొత్తం మంచిగా కలిపేసుకోవాలి. మీకు కావాలి అంటే దీంట్లో కారంకి రీప్లేస్గా పచ్చిమిర్చి పేస్ట్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. మీకు ఎలా ఇష్టం, పచ్చిమిర్చితో చేస్తే ఇష్టమా లేదా కారంతోనా? ఒకసారి కామెంట్ చేయండి. ఇలా అడుగు నుంచి మొత్తం కలిపేసుకోవాలి. చూడండి, చూస్తుంటేనే ఎంత కలర్ఫుల్గా ఉంది కదండి. ఇలా కలిపేసుకున్నాక ఇప్పుడు దీనిపైన మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ అలా లో ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. ఫైవ్ మినిట్స్ అయిపోయిందండి. ఒకసారి మూత ఓపెన్ చేసి చూద్దాము. నేను ఇక్కడ మసాలాలు, ధనియా పౌడర్ అట్లా ఏమీ యాడ్ చేయట్లేదండి, సింపుల్గా చేస్తున్నాను. ఒరిజినల్ బీరకాయ ఫ్లేవర్ మిస్ అవ్వకుండా చేస్తున్నాను అనమాట. టేస్ట్ మాత్రం అదిరిపోతుంది. కొందరు దీంట్లో పాలు పోసి కూడా చేస్తారండి. మీకు ఆ రెసిపీ కావాలంటే ఒకసారి కామెంట్ చేయండి, తప్పకుండా ట్రై చేస్తాను. ఈ బీరకాయలో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి వీక్లీ వన్స్ అయినా తప్పకుండా ట్రై చేయండి. ఇలా మొత్తం కలిపేసుకున్నాక మూత పెట్టుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే.
పిల్లల లంచ్ బాక్స్కి అయితే ఇది పర్ఫెక్ట్ రెసిపీ అండి. చూసారు కదండి, ఈ రెసిపీ కనుక మీకు యూజ్ అవుతుంది అనుకుంటే లైక్స్ అండ్ కమెంట్ చేయడం మర్చిపోకండి. నెక్స్ట్ వీక్ వచ్చే ఒక స్పెషల్ రెసిపీ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కొట్టడం మర్చిపోకండి. Thanks for watching.